వందనాలు. నేను అలా మించి వద్దాం వద్దాం అనుకున్నా. అయితే ఎన్నిసార్లు నాలుగు సార్లు శాపములు పడి గొంతులో కుచ్చుకోవటం అయ్యే కడుపులో పోతున్నాయి. సరే తల్లి పోదాం అనుకున్నా, అట్టనే అయిపోయింది. మళ్ళీ నెల రోజుల నుంచి కాళ్ళు గుంజకపోతున్నాయి. కాళ్ళు గుంజకపోతుంటే ఏం తల్లి ఇట్టుంది అనుకున్నా. మళ్ళా పది రోజుల నుంచి విరోచనాలు పెట్టినాయి. ఈ వారం కూడా ఈయన పని ఉండదు వద్దులే అన్నాడు. ఈసారి వారం పోదాంలే అన్నాడు మా ఆయన. సరే ఇంకా ఆడికి మూడు సాక్ష్యాలు అట్టున్నాయి కదా, ఒక కోడి పిల్ల ఒక ముసలి ఆయన తీసుకొచ్చినంత కోడి పిల్ల తీసుకొచ్చి కుక్క పట్టుకొచ్చినదమ్మా అన్నాడు. అంటే ఇది మాది కూడా కాదు, ఎవరిది తీసుకురా, బతికితే ఏం లేదు అని ప్రార్థన చేసి నూనె రెండు సార్లు వేసి ఇంతలో పట్టు తింది దానికి మన పీకాల పిల్లల పీకాల. అయినా నేను ప్రార్థన చేసి నూనె రెండు రోజులు వేసి గంప కింద పెట్టిన పది రోజుల కల్లా బాగుండి పుంజిని తెత్తునుంది. దేవుడికి వందనాలు.
దేవునికి స్తోత్రం. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేశాడు.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా ఇల్లు అమ్మాలని మా కొడుకు చాలా ట్రై చేశాడు. కానీ ఇల్లు అమ్మితే మేము ఎక్కడ ఉండాలా అని ఇల్లు వద్దురా పొలం అమ్ముదామన్నాం. పొలం అమ్మాలంటే నా భర్త ఒప్పుకోలే, ఆయన పేరు మీద ఉంది పొలము. అప్పు తెచ్చింది నేను, నా కొడుకు ఇల్లు కట్టడానికి డబ్బు తీసుకొచ్చింది. కానీ మమ్మల్ని ఏమో వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, తెచ్చిన కాడ టార్చర్ పెడుతున్నారు. ఆయనేమో నేను చెంటు కూడా పెట్టను, మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోయారు అమ్మ కొడుకులు అని ఆయన నేను పెట్టనంటే పెట్టనని. ఇప్పుడు సంవత్సరం నుంచి తల్లకిందులు అయిపోయినాం తల్లులు కొడుకులు. చాలా ఏడ్చేదాన్ని, భారం నా పైన ఉందయ్యా, మరి నేను ఏం చేయగలుగుతాను? ఉన్న ఆస్తి ఏమో ఆయన పేరు మీద ఉంది, తెచ్చిందేమో నేను నా కొడుకు. ఎట్టనన్నగా నువ్వే నా అప్పు తీరువయ్యా అని ఏడ్చేదాన్ని. అనుకోకుండా మొన్న భూమి కొంచెం బేరం పెడితే శుభ్రంగా సంతకం పెట్టేస్తే నా అప్పులన్నీ తీరిపోయినాయి, నా మీద భారం అంతా తీరిపోయింది. నా ఇల్లు ఇప్పుడు కట్టాలని ప్రార్థన చేయన్నయ్యా.
అప్పులన్నీ తీరిపోయినాయి అంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
బాగలేదు ఒంట్లో ఆయాసంగా ఇక్కడ ఉంటే నీకు ప్రార్థన సాక్ష్యం చేస్తాను స్వామి అన్న, నాకు తగ్గిపోయింది. మా ముసలాయన గుండెల్లో నొప్పి పక్కల కూర్చోపోతాను ఏంటి నీకు సాక్ష్యం చేస్తాను స్వామి అంటే తగ్గి
గుండె నొప్పి తగ్గిపోయిందంట, వాళ్ళు బాగున్నారంట. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాటలు గారికి వందనాలు. నా మోకాలు నొప్పులు అయితే తగ్గిపోయినాయి. నాకు పిచ్చి కుక్క కరిచి ఐదు నెలలు చేతులన్నీ గాయాలు పడ్డాయి. ఏసు రక్తంతో వారానికి గాయాలు మానిపోయి ఇప్పటికి ఐదు నెలలు. వందనాలు.
ప్రేయర్లు రాసుకున్నారంట, ఆ గాయాలన్నీ కూడా ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మొన్న ఆదివారం సాయంత్రం ఉదయం ప్రార్థనకు పోయిన సాయంత్రం నుంచి కాళ్ళు చేతులు నొప్పులు జ్వరం వచ్చినట్టుంది. అయ్యా నీ చిత్తమే, నన్ను ఉంచితే ఉంచు. అయ్యగారు ఏసురత్వం రాసుకుంటా, నేను బిల్ల కూడా వేసుకోను.
ఆయనకు సాక్ష్యం చెప్పాలి మంగళవారం అని చెప్పిన. ఇవాళ ముసలాయన అండు వద్దు పాపాకు బాగలేదు పడిపోతామని అంటే అయినా కానీ పోవాల్సిందేను. మన ఏసయ్య నాకు కాపాడుతున్నా, నువ్వు మాత్ర కూడా వేసుకోవు, ఎందుకంటే వేసుకోను నేను, ఆయనే నన్ను బాగు చేయాలా అనన్నా. మీకు వందనాలమ్మ.
తగ్గిపోయిందమ్మా ఇప్పుడు?
ఇప్పుడు బాగున్నది. ఇప్పుడు ప్రార్థన చేసుకున్నాను. నువ్వు ప్రార్థన చేయటంలోనే నొప్పులన్నీ పోయినాయి, నాకు హుషారుగా ఉంది ఇప్పుడు.
ఇప్పుడే ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మూడు వారాలు వచ్చిన నా బిడ్డకు తలనొప్పి ఆరు నెలల ముంచి తగ్గిపోయింది. సాధ్యం చేస్తుంది అనుకున్నా తగ్గి
తలనొప్పి ఆరు నెలల తలనొప్పి తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే పోయిన వారంలో అయితే రాలేకపోయినా రాలేకపోతే ఇంక నేను దేవుడు అయ్యింది నాకు బాగాలేదని రెండు రోజులు జ్వరం వచ్చింది. రెండు రోజులు జ్వరం వచ్చినా నేను బిళ్ళలు అయితే వేసుకోలే. దేవుడు స్వస్థపరుస్తుడు ఆయన అని నేను బిళ్ళలు వేసుకో అంతే ఉండ. తలనొప్పి ఎప్పుటాల నుంచో వస్తుంది, తలనొప్పి కూడా తగ్గింది, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. బిళ్ళలు కూడా వేసుకోకుండా నేను దేవుడు సన్నిధిలో పోయి సాక్ష్యం చేసాను, ఒప్పుకున్న ఏసు రక్తం మూసుకున్న తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఇదిగో ఈ ఈ బాబుకి గత మూడు రోజులు మూడు మూడు వారాల నుంచి జ్వరం. అయితే హాస్పిటల్లో చూపిస్తే ఏమీ లేదంటారు. ఇంటికి వస్తే బాగా విపరీతంగా ఆరిపోయింది. అయితే ఏం దేవా ఈ పరిస్థితి అని ప్రార్థన చేసుకునేదాన్ని. ఈ ప్రార్థనకు వస్తానని అనుకున్నాను, తగ్గిపోయింది.
ఇప్పుడు ఆ బాబుకి ఆ ప్రాబ్లం ఏం లేదు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మగారికి వందనాలు. నాకు చేతులు నరాలు పట్టకపోయేది, పట్టుకునేది ఇట్ట అనేది కాదు. దీనికి ఆపరేషన్ కానీ వంగ ఆపరేషన్ కానీ అయింది.
ఏళ్ళు ఇట్లా వంగవు,
మళ్ళీ చేతికి వచ్చింది. ఇక్కడ పా వచ్చి అనుకొని ఆ డాక్టర్ కాడికి పోతే ఆపరేషన్ చేయాలన్నాడు. మళ్ళీ చేతి నాయన వద్దు ఆపరేషన్ అంగ నువ్వేనాయన అనుకున్నా, పోయినా బియ్యం కట్టేస్తాను అనుకున్నా. ఆడికి పోయినాక డాక్టరు ఆపరేషన్ చేయాలంటే మా ఆయన నుండి ఆపరేషన్ వద్దు మందులు ఈ నాయన అంటే సరే పది రోజులకు మందులు ఇస్తున్నాను మళ్ళీ రమ్మంటే పది రోజులకు మందులు తెచ్చుకున్నా. మళ్ళీ పోయినాక బాగానే ఉంది.
వేళ్ళు ఇప్పుడు వంగుతున్నాయా?
ఇది వంగుతుంది, ఇది ఆపరేషన్ అయింది.
అంతకుముందు ఆపరేషన్ చేశారు, కానీ ఇప్పుడు ఆపరేషన్ లేకుండా ఇటువైపు దేవుడు అద్భుతంగా స్వస్థ వచ్చింది.
పదివేలు అయింది. లేదు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు. ఈ నేను సోమవారం పోయిన సోమవారం నాకు బాగా గ్యాస్ ట్రబుల్ వచ్చి అసలు నా మళ్ళీ నాకు లేకనే నేను పండుకోను. మళ్ళీ నాకు జ్ఞాపకం వచ్చి అయ్యగారు ఇచ్చిన ఏ సత్తం తాగి నాకు బాగుంటే మంగళవారం ప్రార్థనకు వస్తాను అనుకున్నా. నాకు దేవుడు స్వస్థత ఇచ్చిండు. ఆ అయ్యగారు ఏ సత్తం తాగాక నాకు బాగానే ఉంది. స్వస్థత ఇచ్చి ఈరోజు నేను మంగళ ప్రార్థనకు వచ్చిన.
ఆ బిడ్డ యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఆ పిల్లోడికి కళ్ళు ఆపరేషన్ చేసారు. ఆపరేషన్ చేస్తే చూపుగా మళ్ళీ చేయించరు, మళ్ళీ చూపించండి మగలారు ప్రార్థన పోయి నేను సాక్ష్యం ఇస్తానని నాకు చూపు.
ప్రభు ప్రార్థన చేసుకుంది, చూపు వచ్చిందంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మా మనవరాలకి జ్వరం వచ్చింది, టైఫాయిడ్ జ్వరం వస్తే నాకు మా అమ్మాయి ఫోన్ చేస్తే నేను ప్రార్థన చేసుకొని మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నాను. ఒప్పుకునే అలాగే తగ్గిపోయింది. రెండు నెలలు అయింది ఆ అమ్మాయికి బాగుంది. నేను పోవచ్చులే పోవచ్చులే మెలకొన్నాను. మొన్న వారం నుంచి తలనొప్పి నాకు అసలు తగ్గను కూడా తగ్గను. నేను దండం పెట్టుకొని తండ్రి నేను సాక్ష్యం చెప్పకపోయాకేమో నాకు తలనొప్పి, ఈసారి మంగళవారం పోతాను అనుకున్నా తగ్గిపోయింది.
స్వస్థపరిచిన దేవుడికి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ అమ్మకి పాస్టర్కి నా వందనాలు. నాకు పక్కంతా నొప్పి, ఒంగోలు పోయి స్కానింగ్ తిప్పితే ఏమి లేదన్నారు. ఇక్కడికి మునుపు వచ్చిన ఎరాయిలు తెచ్చిపోతే అది పూసుకొని ఎస్ఐ నాకు నొప్పి తగ్గిపోతే మంగళవారం ప్రార్థన సాక్ష్యం చెబుతాను అనుకున్నా, నాకు పక్క నొప్పి తగ్గిపోయింది. సాక్ష్యం
స్కానింగ్ తీపిస్తే నువ్వు నొప్పి వచ్చినప్పుడు స్కానింగ్ తీపిచ్చారంట, ఏమీ లేదన్నారంట. మరి నొప్పి మాత్రం అట్టే ఉంది. ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేయించుకొని ప్రేయర్ ఆయిల్ తీసుకొని వెళ్ళారు. అద్భుతంగా దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అన్నగారికి వందనాలు, దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన వారం నా కొడుకు హైదరాబాద్ పనికి పోయి అతడు అక్కడ పడి చెయ్యి ఇంత పెద్ద వాసింది, ఆ చెయ్యి ఇరిగిందేమో అని అందరూ అన్నప్పుడు నాకు చాలా భయం వేసింది. దేవుడా, నా బిడ్డకు బాగుంటే నేను మంగళవారం వచ్చి నేను ప్రార్థన చేస్తున్నాను, నేను సాక్ష్యం చెప్తాను అయ్యని ప్రార్థన చేసుకున్నా. నా ప్రార్థన ఆలకిచ్చి నా బిడ్డకు చెయ్యికి ఏం కాకుండా నొప్పి కూడా తగ్గిపోయి బాగుంది.
దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మేము బోర్ వేపించుకున్నాం. పాస్టర్ గారికి వందనాలు. మేము బోర్ వేపించుకున్నాం. బోర్ వేపించుకుంటే రెండు వందలు అడుగులు వేసేదాకా నీళ్ళు పడలేదు. ఏంది దేవుడా నీళ్ళు పడలేదు ఏందని మా కుటుంబం అంతా ప్రార్థన చేసినాం. కొద్దిగా నీటి చెమ్మ వచ్చింది. తర్వాత మళ్ళీ రెండు వందల అడుగులు వేసారు, అప్పటికి నాలుగు వందల అడుగులు వేసిండ్రు. ఇంకా నీళ్ళు రాలే. అందరూ ఉండి అమ్మ ఓట నీళ్ళైనా ఇంటికి సరిపోతాయిలే, ఏం బాధపడగాక. మళ్ళీ కుటుంబం అంతా ప్రార్థన చేసుకున్నాము. మాకు సముద్రంగా నీళ్ళు బయటికి రాకపోయినా లోపల దేవుడు మాకు సముద్రంగా నీళ్ళు మాకు దయచేసిండు. ఉప్పు నీళ్ళు కొన్నాళ్ళు వచ్చినాయి. ఏంది దేవుడా మాకు మంచి నీళ్ళు దయచేయ, నేను తిరగలేను, నాకు తాగే నీళ్ళు నాకు సాయం చేయి దేవుడా అని దేవుని ప్రార్థన చేసుకొని ఆ బెజ్జంలో ఏసు రక్తం తీసుకుపోయి వేసిన ఇప్పుడు మంచి తాగే నీళ్ళు దేవుడు మాకు సాయం చేసి
గొప్ప కార్యం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఎంత గొప్ప దేవుడు మన యేసయ్య.
నాకు పాలు పోతుంటే చెయ్యి కరెంటు పట్టుకుంది, తలకాయి చెయ్యి నొప్పి పడుతుంది మూడు రోజుల నుంచి. నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చేస్తాను, ఏసు రక్తం పోసుకున్నా తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
వందనాలు. నా కూతురు వేరే సమస్యల్లో ఉండి వేరే సాటు ఉంది. ఆమెకి మూడు రోజుల నుంచి జ్వరము, వాంతులు, విరోచనాలు. నాకు తగ్గట్లేదమ్మా, ఎన్ని సెలాలు గడుచుకున్నా కానీ నన్ను కారు పెట్టుకొని తీసుకుపోమ్మా, నేను అసలు ఏందో నాకేం అర్థం కావట్లేదని ఆమె ఏడుస్తా ఏడు గంటలప్పుడు ఫోన్ చేసింది. నేను ఆల్రెడీ కారుకు కూడా ఫోన్ చేసిన పోయి తీసుకొని వద్దామని, ఇటు రావాలన్నా అటు పోవాలని మంగళవారం ఆ రోజు ఏం అర్థం కావట్లేదు. సరే ఏమన్నా కానీ ముందు మంగళవారం ప్రార్థన లేకపోయి నేను ప్రార్థన చేసుకుంటేనే ఎటన్నా పోవాలని చెప్పి నేను ఇంటికాడ నుంచి ఆటో పెట్టుకొని వచ్చి అయ్యగారు అప్పుడే నిండు పూజలో ప్రార్థన చేస్తున్నాడు. ఆ టయాన్ని నేను ప్రార్థన చేసుకొని నా బాధలు ఆయన చెప్పుకొని నేను ఎమ్మటే వెళ్ళిపోయాను. మళ్ళీ ఆటోలోనే నేను పోయి మళ్ళీ దర్శిపోయి నేను మళ్ళీ అమ్మాయి ఫోన్ చేయంగానే నాకు బాగానే ఉందమ్మా, తగ్గింది, నాకు నీరసం తగ్గింది, అన్నీ తగ్గింది, నాకు బాగానే ఉందమ్మా అని నా బిడ్డ ఫోన్ చేసింది. ఎంత గొప్ప తండ్రి అని చెప్పి నేను చాలా సంతోషపడ్డాను.
దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నా మనవరాలకు కూడా జ్వరం అయితే తగ్గితే సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, తగ్గింది.
God bless you.
మా అమ్మాయికి జ్వరం వచ్చింది, మా మనవరాలకి, మా అక్కాయి మనవరాలకి. మంగళవారం ప్రార్థన పోయి తగ్గితే జ్వరం తగ్గితే సాక్ష్యం చేద్దాం ఒప్పుకున్నాను, బాగుంది.
జ్వరం తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్యకే మహిమ కలుగునుగాక.
నా గుండెల్లో నొప్పి వచ్చింది, రెండు రోజులు రాత్రులు నిద్రే లేదు. కొడుకు దగ్గర లేడు, బేలుదారి పరిగిపోయిండు, కూతురు లేరు, ఎవరు లేరు, ఒక్కదాన్నే వాడిని ఇంట్లో. రెండు రోజులు గుండెల్లో ఊపిరాల్లా పండుకున్నాను, పక్క కుదరలా ఏడుస్తావన్నా. నా కాడ ఒక ముసలాం పండుకని ఏసురత్వం తెచ్చేసి పాదం ఒప్పుకో, మంగళవారం పాదం పాతనని ఒప్పుకో, నువ్వు డాక్టర్ కాడికి పోయి చూపించుకున్నా తగ్గుద్ది అని చెప్తే నేను ఏసురత్వం తాగినా. నాకు ఏసురత్వం తాగిన మరుసనాడు హాస్పిటల్కి పోయి గుండె పరీక్ష ఎచ్చర్లు తీపించిన, ఏం లేదమ్మ నువ్వు భయపడవద్దు, ఏం కాలేదు, నువ్వు నువ్వు భయపడవు కానీ నన్ను ఇదే సాక్ష్యం చేస్తానని ఒప్పుకున్నాక తగ్గిపోయింది. నాకు దేవుని చిత్తం. నా మనవరాలు లేక లేక నా కూతురుకు ఒక బిడ్డ పుట్టింది. ఆ పిల్ల గురించి కూడా బాగా నూరెత్తులుగా పదింపుగా ప్రార్థన చేయమని అడుగుతాను.
చూడండి ఎంత గొప్ప కార్యం, దేవుడు గొప్ప కార్యం చేసి ఆ బిడ్డకున్నటువంటి సమస్య తొలగించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
వందనాలు. నాకైతే నడుములు మోకాళ్ళు ఏమి నొప్పులు నొప్పులు, నేను అసలు నడవలేను, లేయలేను. నేను మంగళవారం పాలనకు వచ్చి నేను శాసనం తగ్గితే శాసనం చెప్పుకుంటాను అనుకున్నా, తగ్గిపోయింది.
దేవుడు ఆ బిడ్డను లేవనెత్తాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అమ్మగారికి అయ్యగారికి మీ అందరికీ నా వందనాలు. నేను టెన్త్ నుంచి చదువుతున్నప్పుడు నా టెన్త్ నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు ఏ సబ్జెక్ట్ పోకుండా మంచి మార్కుతో నన్ను పాస్ చేశాడు. ఇప్పుడు దాకా నన్ను నడిపించింది నా యేసయ్యే, ఆయన స్తోత్రములు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.
ఆ బిడ్డ విశ్వాసాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
నేను వచ్చి పోయి రెండు నెలలు అయ్యింది. రెండు నెలలు అయితే ఏ బాధలు లేవు, ఏ లేవు, ఏంది ఇట్ట పని చేస్తుందని అందరూ కూడా అంటూ ఉంటారు. అనుకోమనేది నేను దేవుణ్ణి నమ్ముకొని ఉండా. నా బిడ్డకి నా బిడ్డ బిడ్డకి పిడుసులు కానొచ్చినాయి. ఆసుపత్రి తీసుకుపోతే ఏ జబ్బు లేదమ్మా అని చెప్పారు. మళ్ళీ నా బిడ్డకి చెప్పుకుంటున్నాను.
దేవునికి స్తోత్రం. అబ్బాయి తన యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యం చేశాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
గారికి వందనాలు. నేను వంద రూపాయలు కానుకేస్తానని అనుకున్నా. ఆ కానుకేసే పద్యంలో ఒక పది తీసి సంచిలో వేసా. తీసిపోయేటప్పుడు వాన పడుతుంది. వాన పడుతుంటే పుల్ల గుచ్చుకుంది. తండ్రి, నేను ఆ పద్యంలో తీసే డబ్బులు నేను కానుకేయబట్టి కదా నాకు కాలికి పుల్ల గుచ్చుకుంది, ఎదురు పుల్ల ఇంతలా వాసింది. నా తప్పు చెల్లించాయే, ఈసారి వారం వచ్చి నేను వేసి నేను మళ్ళీ నీకు సాక్ష్యం చెబుతాను అనుకున్నా. ఆ కాలు నొప్పి తగ్గింది, ఇంతలా వాసి జ్వరం వచ్చింది. తండ్రి తప్పు చెల్లించు, అయ్యేసు రక్తం రాసుకున్నా తగ్గిపోయింది, మళ్ళీ వచ్చి సాక్ష్యం చెబుతానన్నా బాగానే ఉంది అయ్యేసేపు నేను నా తప్పు అని అనుకున్నా. మరి మా కొడుకు పాస్ అయింది ఇంటర్లో. చెబుతాను మార్కులు పని తండ్రి ఏసై అన్న, ఈసారి పాస్ అయ్యింది, బాగానే ఉంది. నాకు ఎండు మంట, అరికాళ్ళు మంటలు, తండ్రి నాయన ఏసయ్య తగ్గిపోతే ఈసారి వారం వచ్చి సాక్ష్యం చెబుతాను, తగ్గిపోయిన అన్ని బాగానే. మా ఆయన రాత్రి నిన్న జ్వరం వచ్చింది. రాత్రి జ్వరం వచ్చి ఒళ్ళంతా చల్లగా అయ్యి బీపీ డౌన్ అయిపోయింది. తండ్రి నాయన ఏసు రక్తం రక్తం లక్షణంగా అంత తగ్గిపోతే తెల్లారికి బాగుంటే తాచం చేస్తానన్నా బాగుంది, చేనికి కనిపోయిండు లక్షణంగా ఏసయ్య.
దేవుడు చేసిన కార్యాలను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మీ అమ్మగారికి అయ్యగారికి వందనాలు. మీ ఇక్కడికి వచ్చిన అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నా. హైదరాబాద్ వెళ్ళినా మందులు ఉన్నా తగ్గలే, విజయవాడ వెళ్ళినా అసలు తగ్గలే, ఎర్రగొండపాలెం వెళ్ళినా అసలు తగ్గలే. ఇక్కడ మా ఊర్లో అత్త అవుతుంది, ఆమె ఇక్కడికి వెళ్దాం, ఇక్కడ ఉన్న సంగతి నాకు తెలుసు కానీ ప్రార్థన ఇక్కడ జరిగే సంగతి నాకు తెలియదు. ఆమె అన్నది ఇక్కడ మంగళవారం ప్రార్థనకి పోదాం రా, ఏడు వారాలు పోదాం అన్నది. సరే వస్తానని చెప్పి నేను ఆరారాలు వచ్చిన ఇక్కడికి. పోయిన నెలలో సాక్ష్యం కూడా చెప్పిన ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఆ వారం రాలేకపోయింది, నేను పనులకు వెళ్ళిపోయినా. అయితే కీళ్ళ నొప్పులు బాగా వాపులు వచ్చేది, నడవలేకపోయినా నేను పని నా పని నేను చేసుకోలేకపోయేదాన్ని. అయితే దేవుడు నాకు ఇక్కడికి వచ్చినాక మంచి స్వస్థనిచ్చినాడు, మంచి ఆరా ఆదరణ ఇచ్చిండు, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. దేవా మరి నువ్వు లేని జీవితం అర్థమే కదా ప్రభు, నిన్ను నమ్ముకొని మేము ఉంటున్నాం కదా ప్రభు, నిన్ను మర్చిపోతున్నాం దేవా. అయ్యా మరి నిన్ను ఎడవక నిన్ను ఎడబాయక మరి నీతోనే మరి నీ ప్రార్థన చేసుకోవడానికి నాకు శక్తిని దయచేయి దేవా. నేను కూర్చోలేకపోతున్నాను దేవా అనుకొని నేను ప్రార్థన చేసుకున్నా. మోకాళ్ళ మీద అయితే అసలు నేను ప్రార్థన చేసుకోలేకపోయేదాన్ని.
ఇక్కడికి వచ్చినాక నేను ప్రార్థన చేసుకుంటున్నా, మోకాళ్ళ మీద ఎంతసేపు అయినా ప్రార్థన చేస్తున్నా. నాకు వాపులు తగ్గిపోయినాయి, నొప్పులు కూడా తగ్గిపోయినాయి. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగా.
కీళ్ళ నొప్పులతో ఆ బిడ్డ ఎన్నో చోట్లకి వెళ్ళిందంట. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రభు ఆమెను స్వస్థపరిచాడు. అలాగే ఆమె మోకరించి ప్రార్థన చేసుకుంటుందంట. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాపకి జ్వరం నొప్పులు వస్తే మందిరంలో సాక్ష్యం చెప్తానన్నా తగ్గిపోయింది. నాకు నొప్పులు ఎలర్జీ వస్తే మందిరంలో సాక్ష్యం చెప్తానన్నా తగ్గిపోయింది.
గాడ్ బ్లెస్ you అమ్మా, గాడ్ బ్లెస్ you. దేవునికి స్తోత్రం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. మా అమ్మాయి ఫంక్షన్ బాగా జరిగితే సాక్ష్యం చేద్దామని ఒప్పుకున్నాను.
గాడ్ బ్లెస్ you తల్లి.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా కూతురు కొడుక్కి మా మనవడికి ఆడుకుంటా ఎక్కడో కింద పడ్డాడు. అది గాలి చాటనేమో సూదులు వేయించినా తగ్గలేదు. మా ఇంట్లో ఏసు రక్తం లేదు. మా తోడుకోడల్ని అడిగి ఏసు రక్తం తీసుకుని పూసినాక ప్రార్థన చేసుకున్నాక కాసేపటికే నడిచిండు. అంతకుముందు ఇండిషన్లు చేయించినా అసలు అడుగు తీసి అడుగు పెట్టలేకపోతుండు. ఏంది నాయన ఎట్టుంది పిల్లోడికని ఏడ్చుకుంటా ప్రార్థన చేసుకుంటే ఏసు రక్తం పూసినాక బాగుంది, నడుస్తుంది బాగుంది.
ఏసై గొప్ప కార్యం చేశాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నీరు వచ్చింది, ప్రార్థనకు వచ్చే ఆయనకి సంధించి నేను బాగా అయితే చెప్పిన నాకు తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు దేవుడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ నా వందనాలు, పాస్టర్ అమ్మకు నా వందనాలు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మా చెల్లి ఇక్కడే చదువుకుంటుంది దర్శిలో హాస్టల్లో. అయితే అమ్మాయికి రెండేళ్ళు సెలవులు అప్పుడు ఇంటికి పోయింది మా అమ్మ వాళ్ళ కాడికి. పోతే మళ్ళీ అన్నదో నేను హాస్టల్కి రాని ఏం రాని నాకు బాగలేదు అంటుంది. వారం నుంచి అమ్మాయికి బాటలు పెడతా నీరసంగా నేను రాను హాస్టల్ రాని ఏం రాదు, టీసీ తీసుకొని నేను ఇంటికి వస్తాను నాకు బాగలేదు అక్క అని అంటుంది. మా అమ్మ మా నాన్న కూడా అంటుంది ఇంక చదవలేదులే అమ్మ అమ్మాయి టీసీ తెప్పించి ఇంక పంపిద్దాంలే ఇంకా చదవలేను అంటున్నాను. పది ప్యాస్ కావాలి అమ్మాయి తొమ్మిదే చదివింది. అయితే నేను అనుకున్న తండ్రి మరి మా చెల్లికి మంచి ఆరోగ్యం ఇస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా మంగళవారం ప్రార్థనకు వచ్చి అనుకున్నా. మా చెల్లి వచ్చింది బాగానే మంచిగా తలనొప్పి నీరసము కళ్ళు తిరగటం అట్టుందంట. అయితే వీటికి వచ్చింది అమ్మాయి బాగా ఆరోగ్యంగా ఉంది అని అంటుంది. హాస్టల్కి సాయంత్రమే నేను వెళ్తాను అన్నది. నిన్న పోయి బడికాడికి వెళ్ళంగానే సార్ అంటే ఇరవై రోజులు దాటింది అమ్మాయి అయినా కానీ చేర్చుకుంటాంలేని నిన్న బొక్కులు బ్యాగు మొత్తం ఇచ్చిర్రు అమ్మాయికి. ఇవాళ సాయంత్రమే నేను హాస్టల్కి వెళ్తాను అక్క నాకు ఆరోగ్యంగా ఉంది అన్నది. దేవుడు మంచి సాక్ష్యం దీవించిన కాక మళ్ళీ మా తమ్ముడు కూతురు నెమ్ము వచ్చి అసలు బాగలా చూపించినా కానీ ఆ దాటల అమ్మాయికి నెమ్ము ఉంది బలహీనతంగా ఉంది అసలు. నేను అనుకున్న తండ్రి అమ్మాయి మంచిగా బలహీనతన్ని పోయి మంచిగా నడిస్తే నేను సాక్ష్యం చెబుతాను అయ్యా నీ మందిరంలో అనుకున్నా. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. నాకు కూడా పొద్దున బాగా ఒళ్ళు కాలుతా నీరసంగా ఉంటే అయ్యా నేను వచ్చి నీ మందిరంలో సాక్ష్యం చెబుతా ఆరోగ్యం ఈ తండ్రి అనుకున్నా. దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. ఆ ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి ఏమి ఇచ్చినా ఆయన రుణం మేము తీర్చుకోం.
దేవుడు చేసిన కార్యాలను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అన్నయ్యకి ప్రైజ్లాడు, అక్కకి ప్రైజ్లాడు. మా చెల్లెలి కూతురికి ఈ మధ్య బాగాలేకపోతే గురు బేస్తవారము అన్నయ్యకి ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకున్నా.
ప్రేయర్ ఆయిల్ నోట్లో రెండు డ్రాపులు వేసాను, పొట్టకి పొట్ట మీద రాసి సిలువ గుర్తు వేసాను. బాగుంది పాప. ఇక్కడికి వచ్చే ముందు నాకు అసలు బాగాలేదు, ఇందాక అన్నయ్య ప్రేయర్ చేసిన తర్వాత బాగుంది.
దేవుడు గొప్ప కార్యం చేశాడు, ఆ బిడ్డకు గొప్ప కార్యం చేశాడు. ఇప్పుడు ఈ బిడ్డ కూడా మరి ప్రార్థనలో ఏకీభవించగానే దేవుడు గొప్పగా స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఈ నడుము నొప్పి తగ్గలే, ఈ కాలు కూర్చుంటే లేయలేకపోయినా, గోడ పట్టుకొని లేచిన. ఏసయ్యా నేను సాక్ష్యం చెబుతాను, నీ చర్చిలోకి వచ్చి నాకు కాలు నొప్పి ఏసురక్తం రాసుకున్నా తగ్గింది. నా చిన్న సాక్ష్యం నాకు.
చూడండి, దేవుడు అద్భుతంగా ఆ బిడ్డ మరి నడిచేటట్టుగా చేసి నడిపించాడు మందిరానికి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ వందనాలు, సంఘమునకు వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యమును మరి దేవుడు దీవించుగాక. మరి మరి మా వారికి మొన్న ఒక మూడు నాలుగైదు రోజులైంది బాగాలేక. అయితే మరి నేనైతేనేమో ప్రార్థనకు నేను రావాలని ఉంటా. అమ్మాయి కొంచెము సందేహిస్తుంది కనుక మరి అమ్మాయి మూడు రోజుల నుంచి బాగాలేదు, నైటు నిద్ర లేక భయపడి ఒక్కతి భయ భయంతో కూర్చుంటుంది. నాకు భయం అవుతుంది, నాకు ఏంది అసలు అది ఇదని. సరే హాస్పిటల్ పోయినా పోవాలను పోదామన్నది. సరే పోయినాం, అక్కడ ఏమీ కాలే. మళ్ళా ఇంటికి తీసుకొచ్చిన. మళ్ళా నైటు నిద్ర లేదని ఒక్కతి ఏడుస్తూ ఉందంట కూర్చొని. సరే దేవా, మొన్న ఆదివారం వచ్చింది, నేను అన్నీ శుభ్రం చేసుకొని ఆ అమ్మాయి చేతగాల నేనే శుభ్రం చేసుకొని తలపోయి పోసుకొని ఆ అమ్మాయిని కూడా పోసుకోమని ప్రార్థన చేసి నేను తండ్రి దేవా మరి నాయన నా కొరకైనా నా ప్రార్థన ఆలకించు ప్రభువా, మరి నేను మరి ఇట్లా ఉంది ప్రభువా, మరి ఇట్లా నైటు మరి ఆ అమ్మాయి నిద్ర లేక మరి ఎందువల్ల ప్రభువా, మరి సైతాన్ మరి ఎందు నిమిత్తము ప్రభువా, నా గురించన్న ప్రభువా నా ప్రార్థన ఆలకించు ప్రభువా, నేను ఒక్కరిని చేసుకోలేక ప్రభువా, మరి నా కష్టం తండ్రి నేను ఒక్కరిని ప్రభువా, నేను ఏ పని చేయలేక నేను ఉన్నా ప్రభువా, మరి నా ప్రార్థన ఆలకించి ఈ ఆయన నీ స్థ నీ స్థలంకు నీ మందిరంకి వచ్చి నీ సాక్ష్యం చెప్పుకుంటే ప్రభువా అని అన్న తర్వాత ప్రార్థన చేసి ఆ యేసురక్తం తెచ్చిపోయి ఆ అమ్మాయికి నెత్తిన రాసి సెలవు వేసిన. ఆ నైట్కి కూడా ప్రార్థన చేసి సెలవు వేసిన. ఆ నైట్కు నిద్రపోయింది శుభ్రంగా, ఏమి అసలు ఏమి లేదు. ఈరోజు మంగళవారం నేను వస్తాననుకున్నా. ఆ అమ్మాయి అది వరకు నేను చెప్పాల, ఈరోజు ఆ అమ్మాయి ఇల్లు తుడిచి శుభ్రంగా మరి పోయి అని పంపింది. వచ్చే వారము దే తండ్రి దేవుడు ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చే భాగ్యాన్ని దయచేయని ప్రార్థన చేసుకున్నా. మరి వచ్చే వారము లగనైనా తీసుకుని రాగలిగే దేవా.
దేవుడు అద్భుతంగా ఆ బిడ్డకు మళ్ళీ స్వస్థతనిచ్చి లేచి నిలబెట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
బెడ్
తగ్గిపోతే ఒంటి వెళ్ళి పచ్చ ఎర్రగా వస్తుంది. తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటానని ప్రార్థన చేసుకొని చేసుకున్నా నాకు ఏం లేకుండా తగ్గిపోయింది. మీ అందరికి వందనాలు చేసి
దేవుడు స్వస్థపరిచాడు. అతని యొక్క ప్రార్థనను బట్టి దేవుడు స్వస్థపరి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవునికి స్తోత్రములు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు టీవీలో అయ్యగారి వాక్యం విని, మాది కంభం, మరి నేను ఇప్పుడు పది వారాలు అంటే కంటిన్యూ కాదు, కంటిన్యూ అయితే ఏడు వారాలు వచ్చాను. మధ్యలో ఎండలకు రాలేకపోయినా మళ్ళీ ఇప్పుడు రెండు వారాల నుంచి వస్తున్నాను. దేవుడు ఇటువంటి గొప్ప కృపను నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి కూడా స్తోత్రం చేస్తున్నాను. తొంభై రెండు వేల పదిహేడులో మా కుమారునికి వివాహం జరిగింది. ఇంకా గర్భఫలాలు అయితే లేవు. మరి అయ్యగారికి మీ అందరికీ కూడా మా వందనాలు చెల్లిస్తున్నాను. సంతానం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు నన్ను ఇక్కడికి నడిపిస్తున్న విధానాన్ని బట్టి కూడా దేవుని స్తోత్రం చెల్లిస్తున్నాను. మరి నేను దేవునికి కూడా అయా నీకు ఒక టిక్కి బియ్యం తీసుకొస్తానని ఒప్పుకున్నా. దేవుడు మరి ఇదను సాక్ష్యం చెప్పి నేనైతే బియ్యం తీసుకురాలేకపోయినాను. కానుకలు వేయటానికి దేవుడు నాకు గొప్ప కృప చూపించినందుకై దేవునికి స్తోత్రాలు, అయ్యగారికి నా వందనాలు చెల్లిస్తున్నాను.
దేవునికి స్తోత్రం, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. పోయిన వారంలో ఒకే ఇరుషణాలు, కడుపులో నొప్పి, పేగులంతా అరుస్తూ ఉన్నాయి. నాకు ఏం అర్థం కాల. నేను ఇల్లు మారి రెండు నెలలైంది. రెండు నెలల నుంచి నీళ్లు జల్లి ముగ్గేస్తున్నా ముగ్గేస్తున్నా ఏందో పిచ్చి పిచ్చి గీతలు. నేను ఆ ముగ్గులు వేసేది అన్నీ వదిలిపెట్టిన ఇరవై ఏడు సంవత్సరాలు నాకు తెలియలా. నేను ఏడ్చి ప్రార్థన చేసుకున్నా, ఏంది ప్రభు అని తెల్ల డబ్బాలో పిండి చూపించిండు. ఇంకా ప్రభువా నా తప్పే మన్నించయ్యా, నేను మంగళవారం ప్రార్థనలో సాక్షి చెప్పుకుంటా ప్రభువా అన్న దెబ్బకు తగ్గిపోయింది. దేవునికే వందనాలు, సంఘానికి వందనాలు. స్వస్థ ఇచ్చిన నా దేవునికే వేలాది కోటి స్తుతులు స్తోత్రాలు, ఘనత మహిమ తుది ప్రభావం నా ప్రభువుకే చెల్లాల.
God bless you, God bless you అమ్మా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను మూడు వారాలు రాబట్టినాను. నా చెయ్యి కాలినది. ఇదిగో ఈ సన్నిధికి వచ్చి నేను ఏసు రక్తం పోసుకొని నా చెయ్యి స్వస్థ ఇచ్చిండు అయ్యా.
కాలిపోయిందా చెయ్యమ్మా? ప్రభు.